పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, రంగంలోకి దిగిన చంద్రబాబు. ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీ నేతలతో ఈరోజు కీలక సమావేశం నిర్వహించనున్నారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరగనున్న ఈ సమీక్షలో తాజా రాజకీయ పరిణామాలతో పాటు పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, రంగంలోకి దిగిన చంద్రబాబు. ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీ నేతలతో ఈరోజు కీలక సమావేశం నిర్వహించనున్నారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరగనున్న ఈ సమీక్షలో తాజా రాజకీయ పరిణామాలతో పాటు పార్టీలో అంతర్గతంగా తలెత్తుతున్న వివాదాలపై ప్రధానంగా దృష్టి సారించారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో నేతల మధ్య సమన్వయ లోపం, క్రమశిక్షణ ఉల్లంఘనల వంటి అంశాలను చక్కదిద్దడమే లక్ష్యంగా ఈ భేటీ జరుగుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల కొందరు నేతలు క్రమశిక్షణ గీత దాటుతున్నారన్న ఫిర్యాదుల నేపథ్యంలో వారితో ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడనున్నారు. ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గంలో రాజుకున్న వివాదంతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో నాయకుల మధ్య నెలకొన్న అంతర్గత పోరుపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఈ అంశాలకు వెంటనే పరిష్కారం కనుగొని పార్టీ పటిష్టతకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడాలని చంద్రబాబు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సమీక్షలో పార్టీ కమిటీల ఏర్పాటు, వాటి మధ్య సమన్వయం, అవసరమైన చోట నాయకత్వ మార్పుల వంటి అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా చంద్రబాబు ఆరా తీయనున్నారు. ప్రభుత్వ పథకాల అమలు తీరు, కూటమిలోని భాగస్వామ్య పక్షాలతో సమన్వయం ఎలా కొనసాగించాలనే దానిపైన నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు.
పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలకు తగిన గుర్తింపు, ప్రాధాన్యత ఇవ్వడంపై కూడా ఈ భేటీలో స్పష్టత ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. మొత్తం మీద పాలనతో పాటు పార్టీ వ్యవహారాలను కూడా చక్కదిద్దేందుకు చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగడంతో ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది.
సార్, 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, అండ్ దీనిపై మీరు ఎలా అంచనా వేస్తున్నారు?
కాంగ్రెస్ 2 సంవత్సరాల పాలన చూస్తూ ఉంటే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. 6 గ్యారెంటీలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి ప్రజలు ఆశించిన డబుల్ ఇంజిన్ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం అందించగలిగిందంటారా?
అసలు ఎక్కడున్న డబుల్ ఇంజిన్ అభివృద్ధి? రేవంత్ రెడ్డి గారి పాలనలో ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో?
మరి మీరు బీఆర్ఎస్ నాయకుడిగా చూస్తే కాంగ్రెస్ పాలనలో అంటే ఏం ఆశిస్తున్నారు?
ఇప్పుడు
ప్రస్తుత ముఖ్యమంత్రిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ప్రస్తుత ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఎన్నో అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి
మరి వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని మీకు అంత?
కేసీఆర్ గారు 14 సంవత్సరాలు తెలంగాణతో కోసం పోరాడి రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వివిధ రంగాలలో రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుపోయిన నాయకుడు కేసీఆర్ గారు రావాలని కోరుతా ఉన్నారు.
నమస్కారం, welcome to Jet News. నేను మీ లావణ్య పటేల్. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజల్లో, రాజకీయ వర్గాల్లో అనేక చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడా కిషన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, welcome to Jet News sir.
నమస్తే అమ్మ, Welcome.
Sir, 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, అండ్ దీనిపై మీరు ఎలా అంచనా వేస్తున్నారు?
కాంగ్రెస్ 2 సంవత్సరాల పాలన చూస్తూ ఉంటే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. ఎన్నికలలో వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ 2 సంవత్సరాలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయినారు. 100 రోజులలో ఇస్తామన్న 6 గ్యారెంటీలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ప్రజలు స్పష్టంగా ఎక్కడికి పోయినా కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీస్తూ ఉన్నారు. గ్రామాలలో కావచ్చు, పట్టణాలలో చర్చ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో ఒక మహిళలకు బస్ టికెట్లు తప్ప ఏ హామీని వాళ్ళు ఇంతవరకు పూర్తిగా నెరవేర్చలేదు. 100 రోజులలో నెరవేరుస్తామన్న హామీలలో అన్నిట్లలో కూడా విఫలమైంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రైతు రుణమాఫీని 2 లక్షల కోట్లు చేస్తామన్నది 2 లక్షల రూపాయలకు 40,000 కోట్ల పైచిలుకు చేస్తామని హామీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కేవలం 17 నుంచి 18 కోట్ల రుణమాఫీని మాత్రమే చేసి రైతులకు మొండి చేసి ఉంచింది. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా ఒక్కొక్క రైతుకు 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రభుత్వం ఈరోజు 13,000కే ప్రభుత్వం పరిమితమైంది. తద్వారా ఒక్కొక్క రైతుకు 2,000 రూపాయలు బాకీ పడ్డది ప్రభుత్వం. అసలు మనం చూస్తూ ఉంటే ఈ 2 సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అన్ని రంగాలలో విఫలమైంది. ఇప్పుడు ఆర్థికపరమైన బడ్జెట్ పరంగా చూసినట్టయితే ఆ రోజు ఎన్నికల ముందు కేసీఆర్ గారు విపరీతమైన ట్రోలింగ్ చేసిండ్రు, దుమ్మెత్తి పోసిండ్రు, అప్పులు చేసిండ్రు, కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అనేది. కేసీఆర్ గారు 10 సంవత్సరాలలో పార్లమెంట్లో మనం చూసినాం, పార్లమెంటే అనౌన్స్ చేసింది 3,80,000 కోట్లు అప్పులు చేసిండ్రు కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో అని చెప్పిండ్రు. వారు అప్పులు చేయడమే కాకుండా శాశ్వత ప్రాతిపదికన రాష్ట్రానికి ఉండేటువంటి అసెట్స్ మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఈరోజు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు లాంటివి, అదేవిధంగా 33 జిల్లాలను చేసి 33 జిల్లాలకు మెడికల్ కాలేజీ ఇవ్వడం కానీ, హైదరాబాద్ చుట్టూ నలుదిక్కుల టీమ్స్ని మెడికల్ కాలేజీలను ఇవ్వడం కానీ, ఇలాంటి ఎన్నో ఒక తరానికి 100 ఏళ్ళు ఉండిపోయే విధంగా కేసీఆర్ గారి పాలసీలు శాశ్వతంగా ఉండిపోయే విధంగా రాష్ట్ర ప్రజలకు ఎప్పటికీ న్యాయం జరిగే విధంగా ఆయన పాలసీలు కనిపించినాయి. ఈ రోజున్న 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి పాలనలో అవేవి కనిపిస్తలేవు. పూర్తిగా వాళ్ళ ఎన్నికలలో ఇచ్చిన హామీలన్నీ విఫలం చెందినరు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రానున్న జూబ్లీహిల్స్ ఎన్నికలలో స్పష్టంగా కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిప్పికొట్టి ఈరోజు వారిని మోసం చేసినందుకు ఈ ముఖ్యమంత్రిని కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఒక చెంప దెబ్బ పెట్టులాగా ప్రజలు తీర్పియబోతున్నారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంది.
మరి ప్రజలు ఆశించిన డబుల్ ఇంజిన్ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం అందించగలిగిందంటారా?
అసలు ఎక్కడున్న డబుల్ ఇంజిన్ అభివృద్ధి ఎక్కడ కనిపిస్తలేదు. పూర్తిగా హైదరాబాద్లో చూసినట్టయితే వారు ఇప్పుడు మెట్రోని తీసుకుందాం ఎగ్జాంపుల్. ఈ దేశంలోనే తలమానికమైనటువంటి మెట్రో కంపెనీ ఈరోజు రాష్ట్రం నుంచి వెళ్ళిపోతూ ఉంది. రేవంత్ రెడ్డి గారి పాలనలో ఏం జరుగుతూ ఉంది అసలు రాష్ట్రంలో? మెట్రో కంపెనీ అనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని దిక్కులల్లో పెద్ద పెద్ద వర్కులు చేసే పెద్ద సంస్థ. అలాంటి సంస్థ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు టార్చర్ భరించలేక రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే వాళ్ళు రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రులు ఎంతోమందిని చూసి ఉంటారు, ప్రైమ్ మినిస్టర్లను చూసిండ్రు. అలాంటి సంస్థే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పాలన, ఇక్కడ వాళ్ళ విధానాలు నచ్చకుండా పెట్రోను రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మెట్రోకు 15,000 కోట్లు చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డది రాష్ట్ర ప్రభుత్వానికి, అదనపు భారం ఈ ప్రభుత్వానికి. మెట్రోను సముదాయించి వాళ్ళకు కొద్దిగా చేదోడు బాదోడుగా ఉంటే వాళ్ళు నడిపే ఎలాంటి నడిపే సంస్థను ఈరోజు వీరు అక్కడున్న 280 ఎకరాల 300 ఎకరాలను రియల్ ఎస్టేట్ సంస్థలు అమ్ముకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వాళ్ళని ఇబ్బందుల పాలు చేయడం వల్ల ఈరోజు మెట్రో హైదరాబాద్ నుంచి తరలిపోతూ ఉన్నది. ఓల్డ్ సిటీ చూసినట్టయితే అభివృద్ధికి ఆమె దూరంగా ఉన్నది. ఈరోజు ఓల్డ్ సిటీ ప్రజలు అంటూ ఉన్నారు, అసలు గత ప్రభుత్వం బాగుండే, మాకు ఈరోజు శాశ్వతంగా ఆ రోజు కేసీఆర్ గారి పాలనలో షాదీ ముబారక్ కానీ వివిధ స్కీములు వచ్చినాయి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో మేమంతా నష్టపోయినాం అనేది ఓల్డ్ సిటీ ప్రజలు కావచ్చు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కావచ్చు, దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అవసరాలు ప్రజలకు ఏ విధంగా తీర్చాలనో ఒకసారి గమనించి ముందుకు పోవాలని కూడా కోరుతా ఉన్నాం.
మరి మీరు బీఆర్ఎస్ నాయకుడిగా చూస్తే కాంగ్రెస్ పాలనలో అంటే ఏం ఆశిస్తున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో మనం చూసినట్టయితే ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరిగింది. వారు ఏ విధంగా అయితే ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రు, దాన్ని తుంగలో తొక్కిండ్రు. ఇప్పుడు వరంగల్ డిక్లరేషన్ చేసిండ్రు, దాన్ని తుంగలో తొక్కిండ్రు. హైదరాబాద్లో మన రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు. ఇప్పుడు అశోక్ నగర్ పోయి విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తామని అక్కడ హామీలు ఇచ్చిండ్రు, అక్కడ తుంగలో తొక్కిర్రు. ఎన్నికల ముందు వాళ్ళు రాహుల్ గాంధీ గారు